హైదరాబాద్ కూకట్పల్లిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇక సంగీత్ నగర్లో పన్నెండేళ్ల బాలికను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. ఇంట్లో ఎవరు లేని సమయంలో గొంతు కోసి కత్తితో పొడిచి ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు కూకట్పల్లి పోలీసులు. ఘటనా స్థలం వద్ద కీలక ఆధారాలు సేకరిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే స్థానికులు తల్లిదండ్రుల నుంచి వివరాలు సేకరించారు. హత్యకు కారణాలు ఎవరు, కారణాలు ఏంటి మిస్టరీగా మారింది. హత్య జరిగిన తీరు, సమయం గమనిస్తే తెలిసిన వారే దారుణానికి ఒడిగట్టారని అనుమానిస్తున్నారు. హైదరాబాద్ కూకట్పల్లిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇక సంగీత్ నగర్లో పన్నెండేళ్ల బాలికను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. ఇంట్లో ఎవరు లేని సమయంలో గొంతు కోసి కత్తితో పొడిచి ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు కూకట్పల్లి పోలీసులు. ఘటనా స్థలం వద్ద కీలక ఆధారాలు సేకరిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే స్థానికులు తల్లిదండ్రుల నుంచి వివరాలు సేకరించారు. హత్యకు కారకులు ఎవరు, కారణాలేంటని మిస్టరీగా మారింది. హత్య జరిగిన తీరు, సమయం గమనిస్తే తెలిసిన వారే దారుణానికి ఒడిగట్టారని అనుమానిస్తున్నారు.